Jani master కి బెయిల్ ఇప్పించారట N T R. Junior N T R Jani master కి బెయిల్ ఇప్పించినట్టుగా అయితే సమాచారం. jani master ఒక అమ్మాయికి సంబంధించి తన దగ్గర పనిచేసినటువంటి అసిస్టెంట్ choreographer కి ఆఫర్స్ ఇస్తానని చెప్పి తనని లోపరుచుకోవడం, తర్వాత తనతో మరి ఇబ్బందికరంగా అయితే ప్రవర్తించడంతో చివరాఖరికి ఐదేళ్ల నరకం తర్వాత తను కేసు పెట్టానని అయితే చెప్తోంది. ఇద్దరూ అయితే సంతోషంగా ఉన్నారని ఇప్పుడెందుకు కేసు పెట్టిందో అర్థం కావడం లేదంటూ అటు జానీ మాస్టర్తో పాటు తనతో ఉన్న ఫ్రెండ్స్ సైతం ఆశ్చర్యపోయారు. నిజంగానే ఇలాంటి ఒక విషయం జరిగిందనేది ఎవరికీ అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే jani master ఇప్పుడు టాలీవుడ్లోనే కాదు ఇండియాలోనే ఒక బెస్ట్ కొరియోగ్రాఫర్గా అయితే ఉన్నారు. రెండుసార్లు నేషనల్ అవార్డు దక్కించుకున్నారు. అంతేకాకుండా ఓ పాటకి భారీగా రెమ్యునరేషన్ ఛార్జ్ చేస్తారు. అలాంటిది తెలుగులోనే కాక తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్ని లాంగ్వేజెస్లోనూ మన జానీ అయితే ఒక అద్భుతమైనటువంటి చాయిస్ అందరికీ. అలాంటి jani master ఇప్పుడు ఈ విధంగా ఒక అమ్మాయికి సంబంధించినటువంటి మరి అత్యాచార కేసులో అరెస్ట్ కావడంపై ఎన్టీఆర్ ఎంతగానో బాధపడ్డారట. జానీ ఎప్పుడు కూడా తన గురించి, తన భార్య గురించే చెప్తూ ఉంటారు. అలాగే తన డాన్స్ గురించి ఆయన ఎప్పుడూ ఆలోచనలో ఉంటారు. అలాంటిది ఈరోజు ఒక అమ్మాయి ఇంత దారుణంగా తనతో ప్రవర్తించారు, అది jani master అని అంటే మాత్రం నిజంగా నమ్మలేకపోతున్నానని, తనని కూడా ఇంకా ఎంతో భారీగా కొట్టారు, కానీ తను మాత్రం ఫోకస్ చేయాలని అయితే అనుకోలేదు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్కి సంబంధించిన విషయం చూసి మరి అందరూ షాక్ అవుతుండగా ఎన్టీఆర్ కూడా పరేషాన్ అయ్యారట. అసలు ఏం జరిగిందో తెలియాలంటే jani master మాట్లాడాలి. jani master మాట్లాడాలంటే ఆయన బయటకు రావాలని తెలిసి అసలు తన తప్పు ఎంతుందో తెలుసుకోవాలని జానీ మాస్టర్కి బెయిల్ ఇప్పించారట ఎన్టీఆర్.